క్రీడలు ప్రారంభోత్సవం చేయబోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం.
All the best and do really good.
అల్లాడుతున్నాడు.
తిరుగు,
లాస్ట్ మనిషి తిరగాలి.
లాస్ట్ తిరగాల, అలానే ఉంటుంది. పట్టు, ఇల్లు ఇటు రావాలా.
100 మీటర్ల పరుగు పందెంలో పాల్గొనే వాళ్ళు స్టేజ్ పాయింట్కి వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోవాలి. ఇప్పుడు 100 మీటర్ల పరుగు పందెంలో నమోదు చేయించుకున్న వాళ్ళ ఏజ్ గ్రూప్ చెప్పాలండి. బిలో 35 అండి.
40.
చూడండి ఒకసారి మీరు. వాలీబాల్ బాల్ ఆడి పెట్టేసి ఇక్కడికి రావాలి మీరు అందరూ.
భయ్ ఎవరు ఇచ్చారా ఓ పేర్లు కొన్ని?
అంతేనా సార్? గుడ్లూరు తహసీల్దార్ గారు 100 మీటర్ల పరుగు పందెంలో మీ పేరు రాస్తున్నాం సార్. దశరథ్,
నువ్వు 45 బిలోనా?
దశరథ్ మీ పేరు రాస్తున్నాం. 100 metres running.
45 below, 45 పైన ఉండవు కదా మళ్ళా. అది రైట్. ఇప్పుడు బిలో అబోవ్ రావాలి కదా, 45 అబోవ్ రావాలి కదా. వాళ్ళు కూడా ఉన్నారు కదా.
దివాకర్ మీ పేరు రాస్తున్నావా? 100 metres running.
Bye 100 metres పో, పేరు చెప్పు, పేరు పో నాయన, పో పో, పరిగెత్తుదాం కానీ వెళ్ళు.
Sai Teja.
మీరు పరిగెత్తంది మళ్ళీ విజిలేమో, పరిగెత్తితేనే విజిల్ వేసేది. గీత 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 వెలుపలమ్మ, గీత వెలుపల, గీత వెలుపల, గీత వెలుపల. అదో మ్యూజికల్ చైర్స్ అంటే పరిగెత్తాలా, నడక? కాసేపు తిరిగి అందరూ కూర్చోండి. ఇంకో చైర్ తెస్తాం, అందరూ కూర్చోండి. నేను చెప్పలా రామకృష్ణ మేడంలో మామూలు
అని స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు ప్రధానంగా మనం సెలెక్షన్స్ చేసుకుని 11th, 12th, 13th జరిగే ప్రోగ్రామ్స్ కోసం మనం సన్నద్ధం అవ్వబోతున్నాము. సో మనకి కార్యక్రమం ఎప్పుడు ఆఫీసులో పనులు, రిపోర్ట్లు, డెడ్ లైన్సే కాకుండా కొంచెం ఆట విడుపుగా ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టుకోవడం చాలా మంచిది. ఇది ఓన్లీ మనకి రిలాక్సింగే కాకుండా కూడా మన సాలిడారిటీ ఒకటి, స్పోర్టివ్నెస్ ఒకటి, ఒక కోఆపరేషన్, టుగెదర్నెస్ అన్నీ పెరుగుతాయి. So I encourage everyone to participate. ఎప్పుడో చిన్నప్పుడు ఆడినామో, గతంలో ఆడేసి వదిలేసినవి కాకుండా ఆడండి. ఎలాగో కొందరు వెటరన్స్ ఉన్నామంటున్నారు, ఎప్పుడు ఆడేవాళ్ళు, ఇప్పుడు ఆడేవాళ్లే కాకుండా చాలా కాలం బ్యాట్లు బాళ్ళు వదిలేసిన వాళ్ళు కూడా ఇప్పుడు పట్టుకుని ట్రై చేయండి. Everyone will have some sport. మొత్తం ఎన్ని కైండ్స్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్నాయి?
సుమారు ఒక 20 కైండ్స్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్నాయి. అథ్లెటిక్స్ ఈవెంట్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, గ్రూప్ ఈవెంట్స్ కానీ, సోలో ఈవెంట్స్ కానీ. సో ఏదో ఒక దానిలో ఒక కాలు అలా ముందుకు పెట్టి స్టార్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Primarily my request, show some women power. Equality equality అంటాం కదా అన్ని చోట్ల, ఇక్కడ కొంచెం గట్టిగా చూపించాలి. So play some sports, show some representation. Representation ఇక్కడే కాదు, మన స్టేట్ లెవెల్ వరకు వెళ్ళేటప్పటికి కొంచెం బాగా కాంపిటేటివ్గా కూడా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.